Biryani వండింది, మామూలుగా ఉండదు టేస్ట్, భలే ఉంటుందని నేను ఫీల్ అవుతున్నా. నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
బాగుండాలి, బాగుండిద్దని ఫీల్ అవుతున్నా.
ఎలా ఉంటుంది?
బాగుండిద్దని.
బాగుంటుందా? పక్కా ఫిక్స్. నువ్వు నమ్ముతున్నావా బాగుంటుందని? నేను నమ్మట్లేదు, నేను బాగోదు అనుకుంటున్నా. నువ్వేమనుకుంటున్నావు?
నేను బాగుంది అనుకుంటున్నా.
ఏమనుకుంటున్నావు?
బాగుండిద్ది అనుకుంటున్నా.
బాగుంటుంది అనుకుంటా. హీరో అవుతావా నువ్వు? హీరో అవుతావా? ఏ ఏ సినిమాలో హీరో అవుతావు?
నేను పుష్ప.
ముందు నువ్వు టీవీ సౌండ్ తగ్గి. పుష్ప సినిమాలో హీరో అవుతావా? అది కూడా ఆడుంది రిమోట్.
ఆడి ఉంది.
తగ్గి నువ్వు. కనకమ్మ Biryani వండింది చూడండి.
నాకు పని అని
అరే ఇదిగో ఈ నీళ్ళు ఇరా. అరే ఇదిరా, ఈ గ్లాస్ ఇరా, అది మనకి పెట్టరా. ఇది పెట్టు, ఇది పెట్టు, ఆడబెట్టు. దా ఇంకదా ఇంకదారా పెట్టు, మాకు తింటాం మేము ఇద్దరం ఉన్నాం, ఇద్దరం ఒకే ప్లేట్లో తింటున్నాం మేము. ఎవడో తెలుసా ఇడు హీరో తెలుసా? తగ్ అరే తగ్గేదలేను కనకమ్మ, ఈడు ఎవడో తెలుసా? హీరో.
నువ్వు ముసలోడు, ఆడో ముసలోడు.
హీరో
నేను ఉల్లిపాయ కూర.
ఉల్లిపాయ కూర సాంబార్ రెడీరా.
ఇలా ఉల్లికే ప్యాస్ కాటేమి
అరే అరే ఏంది ఇంతలా ఉంది ఉల్లిగాయ? ఉల్లిగాయ అడుగురా ఎందుకో అంతలా ఎందుకు ఉందని అడుగురా. అరే తగ్గేదలే అనరా.
తగ్గేదిలే.
ఏ పుష్ప, పుష్పరాజ్ చెప్పురా డైలాగు చెప్పురా. ఆ కుర్చీ దగ్గర పెడదాం కెమెరా, పట్టుకునే వాళ్ళు లేరు.
ఇదే మహేంద్ర
ఇక్కడ పెట్టరా దీని కింద. అరే అట్లా కాదురా, జుజుబిగా ఎదుర్రా, జుజుబిగా.
మాలండి
రెడీ.
పూజ కై కాటింది.
Kanakamma sambar chicken chicken biryani వండింది. అరే సౌండ్ తగ్గి అంటే నువ్వు ఏందిరా సౌండ్ పెట్టొచ్చు నువ్వు?
వాడే పెట్టింది, నేను కాదు.
ఓడురాడు ఎవడురాడు పెట్టింది? కొట్రాడిని, కాలర్ లేపి కొట్రా. దా కూర్చో. మా అల్లుడు నేను ఇద్దరం కలిసి Biryani తింటున్నాం.
నాకు బా మానేది కాదు.
దా కానగద్ద బొత్తు కడితే కొంచెం కాదు బొత్తు కాదు దా కనబడదా.
तुझा तुझा तू हैदराबाद जा.
అరే బేబీ ప్లేట్ లేకా.
ఏమ్మా తీసావేంటి?
रेडा रेडा
ఏంటి తీసేసింది?
వీడు తిన్నాడు.
ఏంటి తీసేసింది?
లేదో
వీడు పెట్టేసాడు కదా.
ఆడికి ఎక్కువైందంట.
बस का बा रोती है रोता ఇందులో సాంబార్ రెడీ.
సాంబార్ కొంచెం ఆకు పోసు.
తారా కూర్చో. ఫస్ట్ ముద్ద నువ్వు టేస్ట్ చూడు ఎట్టుందో.
ఆవిడ రమ్మను మీ అక్కని. మీ అక్క
ఏందిరా ఫోన్ మళ్ళా కిందికి పోయింది?
మీ అక్క రమ్మని తినేద్దాం.
ఓకేనా కూర్చో. ఇందా కనకమ్మ, నువ్వు తినవా?
ఆకలి తింటాం.
ఎట్టుంది చూడు. బాగుందా? సూపరా? కేకా హైలైటా? చినిగిపోయిందా? మంట పుట్టిందా? మండిపోతుందా? నీళ్ళు తాగు.
కొత్తగా
కనకమ్మ టేస్ట్ మామూలు లేదు, మంట పుట్టించినావుగా.
చా
బాగుంది టేస్ట్, బాగుంది, నిజంగా బాగుంది కనకమ్మ.
అంటే ఇన్న నుంచి చేసింది బాగోలేదా?
అప్పుడు వేరు ఇప్పుడు వేరు.
బాబాయ్ గారి మార్కులే నాకు కావాలి. ఫస్ట్ బాబాయ్ గారి మార్కులు, సెకండ్ నుంచి చిన్నతమ్ముడు చిన్న కొడుకు.
ఇప్పుడు ఊడ్రా సౌండ్ పెట్టింది.
బెట్టలా.
సూపర్.
ఏమండి ఎవరికైనా పెట్టాడు, ఒక పక్క నుంచి పెట్టండి,
హాయ్ నీకు
ఒక పక్క నుంచి దిగి.
ఉల్లిపాయ తింటావా? ఉల్లిపాయ ఇదో తిను. ఆ లావు తినరా లేకపోతే. అరే సాంబార్ ఎందుకు ఎత్తనవరా?
ఇంతలా
చికెన్తో తిన్నావరా ముందు.
ఉల్లిపాయ చూడు. ఇలా డామ్ హత్తు ఖాతా
మీ అమ్మ ఎక్కడికి అమ్మా?
కనకమ్మ నువ్వు తినవా?
లేక తగ్గింది పోతాం.
మమ్మీ తీసేయమ్మా, సెలవు తీ, సెలవు తీసి నాకు కూర్చుంటా.
నువ్వు కూర్చుంటావా? ఇటు కూర్చో, మంచం మీద కూర్చో, పెట్టుకొని కూర్చో.
అమ్మా ఈశ్వరా.
అందరు ప్రశంసలు వచ్చినాయి కనకమ్మ నీకు ఈరోజు.
బాగుందా టేస్ట్? కనకమ్మ thanks చెప్పు, thanks చెప్పురా.
Thanks.
ఎట్టాను టను అనరా, టన్రా,
మ్మ్. సూపర్ ఉంది.
టన్రా, నువ్వనరా, నువ్వనరా,
నువ్వు
ఏంటి కొడుతున్నావు?
నువ్వనరా, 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 నువ్వు నువ్వనరా.
ఏయ్ కొట్టకు, మాటలు మాడతాడు.
కనకమ్మ నాటకం ఎవరు ఆడట్లా ఇక్కడ.
నువ్వు గట్టి దెబ్బ కొడుతున్నావు, నాకు అర్థమైంది.
ఎవరు నేనా?
ఉమ్, ఉమ్.
నేను కొట్టినా? వాడే కొట్టిండు నన్ను.
నిన్ను కొట్టినా పర్వాలేదు.
అదేంది
ఇంకా బాబు
బస్సు
వా, మళ్ళీ దీంట్లో కుంకుమ పువ్వు కానీ జాజికాయ కానీ ఏమీ లేవు.
జర జర ఖిలానా, जर जर खिलाना। मैं मिलाता हूँ ना अभी, फिर तू गई मिलाता है बे गंडू।
మీకేం కావాలి బాబాయ్ గారు?
రే చికెన్ అన్నం అయిపోయినాయి రా.
నాకు వద్దా చికెన్,
బాలేదా చికెను?
అంత మామూలు లేదు.
మంట మామూలుగా లేదంట కనకమ్మ.
కమ్మగా ఉంది.
ఆడు మంట మామూలుగా లేదంటాడు. तू खाता मैं खिलाना खिलाना खिलाना
కాదు కాబు వాడికి మామూలు
सांबार खाना बे खिलाना।
అమ్మ నువ్వు వీడియో కట్టే టీవీ పెట్టు.
టీవీ సౌండ్ ఆఫ్ చేసిండు ఈరోజు.
అదే
కానీ బీబీ
జాత్ పానీ పీతనే
ఇప్పటివరకు చికెన్ అన్నం తిన్నా, ఇప్పుడు సాంబార్ అన్నం తింటున్నా.
मैं पानी पीता हूँ याद है इसका
కాకపోతే సాంబార్
బిర్యానీలో ముక్క చాలా బాగుంది.
అచ్చా
చూసారా, కంగారు పడకుండా కూర వండేసినా సరే ముక్కలు తీసి దాంట్లో వేసాను.
తెలివైందని అమ్మ నువ్వు
అలా పొరపాటు పడ్డా కలిపేస్తాను.
కావే. अबे देख हाथ कौन रखो बोले बे
क्या इसमें
అమ్మ మంచిది
इसमें।
మంచి చాయ్.
हाँ हाथ कहाँ रखो तू?
पानी का
मैं खिला तुम बोली हूँ ना।
थोड़ा थोड़ा खिलाना, तब तक खिलाना, ज़्यादा खिलाना।
ना
పప్పిదే ధరు.
ఏంటి?
బాయ్.
చాలా అప్పుడే వద్దా? వాడు హడలిపోయిండు నీ కారానికి. అమ్మో కన్నమ్మో,
కారం ఏమీ లేదు అసలు.
వాడికి చిన్నపిల్లోడుగా వాడు తట్టుకోలేకపోతాడు.
అమ్మా. తీసే ఏది టీవీ పెట్టు.
అది వాడు రిమోట్ ఉంది పెట్టుకో, సౌండ్ పెట్టుకో. ఆడు వాడితో పెట్టేస్తాగు. ఏ బే అది కాదు, అదే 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 పడేసిందిరా నాయన.
అలాంటప్పుడు.